అందరికీ నమస్కారం. కళాస్రవంతికి స్వాగతం. అరవై నాలుగు కళల్లో మూడవ కళ నృత్యం. చతుషష్టి కళాన్వితమైన భారతీయ సంస్కృతిలోని అన్ని కళలకు దైవ సంబంధమైన హేతు ఉండటం పరిపాటి. భారతీయ నృత్య నీతి రీతులన్నిటికీ మౌలికాంశాలను అందించింది భరతముని నాట్యశాస్త్రమే. నాట్యశాస్త్రం ప్రకారం సకల కళావేదసారమైన నాట్య ఆవిర్భావం కృతయుగం నుండి త్రేతాయుగం నుండి ప్రవేశించే సంధికాలంలో ప్రజలు ఐహిక సుఖాలను మరిగి తమ ధర్మాలను మరిచి నీతి నియమాలను వీడి అప్రయోజకులై ఉన్నప్పుడు దేవతలు, నాగులు, గంధర్వులు నివసించే జంబూద్వీపం తన యశస్సును క్రమంగా కోల్పోతోంది. ఆ సమయంలో దేవతలు బ్రహ్మను వేడుకోగా కనుటకు వినుటకు ఇంపుగా ఉండి ఎల్లరను సన్మార్గులుగా మార్గ మార్చగల ధర్మార్థ యశస్సులను ప్రసాదించగల నాట్య వేదాన్ని శ్రీకారం చుట్టాడు. ఋగ్వేదం నుంచి పాఠ్యమును, సామవేదం నుంచి గీతమును, యజుర్వేదం నుంచి అభినయమును, అధర్వణ వేదము నుంచి రసమును గ్రహించి ఈ నాట్య వేదాన్ని బ్రహ్మ స్పృజించాడు. ఇక భారతీయ నృత్య నీతులు ప్రభుత్వంచే గుర్తించబడినవి ఎనిమిది రకాలు. అవి భరతనాట్యం తమిళనాడు, కూచిపూడి ఆంధ్రదేశం, కథక్ మధ్యప్రదేశ్, మా రాజస్థాన్, కథాకళి కేరళ, మోహినిహట్టం కేరళ నృత్య శైలి, ఒడిస్సీ ఒడిస్సా, మణిపూర్ మణిపురి మణిపురి రాష్ట్రం, సాత్రియా అస్సాం.